హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. A P రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా Chandrababu Naidu గారు ప్రమాణ స్వీకారం కూడా ముగిసింది. ఈ నేపథ్యంలో మనకు ముఖ్యంగా ఈ పథకాల నుంచి అయితే రేపటి రోజు నుంచి అమల్లోకి రాబోతున్నాయి ఏపీ రాష్ట్రంలో. అదేవిధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు కొత్త పథకాలు అనేటువంటివి కూడా తీసుకురావడం జరిగింది. సో వాటన్నిటి గురించి, వాటికి గల అర్హతలు అనేటువంటివి ఏమిటి, రేపటి రోజు నుంచి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాబోయే పథకాలు అనేటువంటివి ఏమిటి, కొత్త పథకాలు, సో నెక్స్ట్ అదేవిధంగా వాటికి సంబంధించి ఏమేమి అర్హతలు అయితే కలిగి ఉండాలి మొదలైన కంప్లీట్ డీటెయిల్స్ గురించి ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాము. వీడియోని ఎండ్ వరకు చూసి మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నారా Chandrababu Naidu గారు ఇవాళ రోజున మనకు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అయితే చేశారు. ఈ నేపథ్యంలో కొన్ని పథకాలు అనేటువంటి వాటిని కూడా మనకు రేపటి రోజు నుంచి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి తీసుకురాబోతున్నారు. పద్దెనిమిదవ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే జరగనున్నాయి. తొలి రోజు మనకు స్పీకర్తో కొత్త సభ్యుల ప్రమాణ స్వీకారం అయితే జరుగుతుంది. రెండో రోజు డిప్యూటీ స్పీకరు స్పీకర్ని అయితే ఎన్నుకోబోతున్నారు. నాలుగు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు అయితే జరిగే అవకాశం అయితే ఉంటుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉపసంహరణ బిల్లు ఈ సమావేశాల్లోనే మనకు నిర్ణయించడం అయితే జరుగుతుంది. సో ఇకపోతే ముందుగా మనకు నారా Chandrababu Naidu గారు మెగా డిఎస్సి మీద అయితే సంతకం చేయడం అయితే జరిగింది. సో ఇంచుమించుగా మనకు ఏపీ రాష్ట్రంలో ముప్పై తొమ్మిది వేల ఉపాధ్యాయ పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో పదమూడు వేల నుంచి పదహైదు వేల పోస్టుల మధ్యలో అయితే భర్తీకి అవకాశం అయితే ఉంది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా. సో గతంలో మనకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కేవలం ఆరు వేల ఒక వంద పోస్టులు మాత్రమే విడుదల చేశారని దృష్టిలో ఉంచుకొని, సో ఈసారి మనకు నారా Chandrababu Naidu గారు ఇంచుమించుగా పదమూడు వేల నుంచి పదహైదు వేల మధ్యలో అయితే విడుదల చేయబోతున్నారు. సో దీనికి సంబంధించిన అప్లికేషన్ డేట్ కూడా మనకు త్వరలోనైతే వెల్లడిస్తారు. సో ఈ యొక్క డీటెయిల్స్ అనేటువంటిది విడుదల చేశాక మన ఛానల్ నుంచి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా మనకు వాలంటీర్ల వేతనం అనేటువంటిది అయితే పదివేలకైతే పెంపు పెంపు చేస్తూ సంతకం అనేటువంటిది అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో మనకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో శాలరీ అనేటువంటిది వాలంటీర్లకు ఐదు వేల రూపాయలు అనేటువంటిది ఇస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మనకు నారా Chandrababu Naidu గారు దాన్ని పదివేల రూపాయలకైతే పెంపు చేసేందుకైతే మేనిఫెస్టోలో తీసుకురావడం అయితే జరిగింది. సో అదేవిధంగా మనకు వీటి మీద అయితే సంతకం చేశారు. సో అదేవిధంగా మనకు ఎన్నికల సమయంలో చాలామంది కూడా వాలంటీర్లు రాజీనామాలు అయితే చేయడం జరిగింది పదవిలో. సో అటువంటి వాళ్ళందరి స్థానాల్లో కూడా మనకు కొత్త వారిని అయితే నియమించుటకు ప్రాసెస్ కూడా చేస్తారు. సో వాటికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేటువంటివి కూడా త్వరలోనైతే నియమించబోతున్నారు. వాటన్నిటి వివరాలు కూడా నేను వెంట వెంటనే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను వచ్చినటువంటి వెంటనే, ఓకేనా. సో ఇకపోతే మనకు ఏపీ రాష్ట్రంలో ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయల చొప్పున ఇస్తామని మనకు చెప్పారు కదా మేనిఫెస్టోలో తీసుకువచ్చిన విధంగానే. అయితే ప్రస్తుతానికి మనకు ఈ యొక్క పథకం మీద ఎటువంటి సమాచారం అయితే వెల్లడం వెల్లడించలేదు అధికారిక సమాచారం. సో ముందు ముందు అయితే ఈ యొక్క పథకం మీద అయితే సమాచారం వెల్లడించే అవకాశాలు అయితే ఉంటాయి, ఎప్పుడైతే ఈ యొక్క పథకాన్ని అమల్లోకి తీసుకువస్తారు అనేటువంటి దాని మీద, ఓకేనా. ఇప్పుడైతే దీనికి సంబంధించి ఎటువంటి సమాచారం అయితే వెల్లడించలేదు. సో ఇకపోతే మనకు పెన్షన్ల పెంపు, సో ఈ యొక్క పెన్షన్ల పెంపు మీద కూడా మనకు సంతకం అనేటువంటిది చేశారు. సో జూలై ఒకటో తారీఖు నుంచి అయితే మనకు ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. సో కేవలం మనకు జూలై ఒకటినే మాత్రమే ఏడు వేల పెన్షన్ ఇచ్చి మిగతా మిగతా నెలలు మాత్రం నాలుగు వేల రూపాయల నుంచి అయితే ఇస్తారనమాట. సో వీటికి సంబంధించి మొత్తం ప్రాసెస్ కూడా సచివాలయాల్లో అయితే చేస్తారు. ఈ నెల ఆఖరు లోపల ప్రతి ఒక్కరు కూడా కంప్లీట్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే మనకు ఈ పథకాల మీద అయితే ముందుగా సంతకాలు అయితే చేశారు. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద కూడా సంతకం అయితే చేశారు. దీని గురించి మనకు చర్చా సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు అయితే జరుపుతారు. సో ఈ విధంగా అయితే జరగడం అయితే జరిగింది. వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే వెంటనే కామెంట్ చేయండి. అదేవిధంగా ముందు ముందు ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మొత్తం కూడా మన యొక్క ఛానల్ ద్వారా అయితే అందజేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అనేది చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. Thanks for watching this one. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను.